ఎంఐఎం నేతలు అనంటే రాజకీయ నేతలు కాదు, వాళ్ళు రజాకార్ వారసులు, వాళ్ళు రౌడీ రాజ్యం చేసేవాళ్ళు. ఎంఐఎం నేతలు ప్రజాస్వామ్యం ముసుగులో రౌడీ రాజ్యాన్ని నడిపిస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా దాడులు, ధమ్కీలే. ప్రజలు వాళ్ళకి ఓటేసి గెలిపించింది అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అభివృద్ధి చేస్తారని. కానీ వాళ్ళు మాత్రం ఆ అధికారాన్ని చేతిలో పెట్టుకొని ఆ అధికారం ముసుగులో కేవలం భూ కబ్జాలు, దేవాలయ భూములను ఆక్రమించడము, బెదిరించడము, అమాయక ప్రజలను భయపెట్టడము, అధికారులు వస్తే వాళ్ళని కొట్టి పంపించడం, ఇదే వాళ్ళు చేసేది. ఎప్పుడు కూడా అధికార పార్టీలో దోస్తానా చేస్తారు, ఫ్రెండ్స్ ఇన్ గ్లౌజ్. కాబట్టి వాళ్ళు ఏం చేసినా కూడా మాఫీ అయిపోతుంది. అధికార పార్టీలు వాళ్ళని చూసి చూడనట్టు ఊరుకుంటారు. ప్రజల సెంటిమెంట్స్ని వాడుకొని ఓట్లు వేయించుకొని తీసుకొని ప్రజల పేరు పైన అభివృద్ధి చేస్తామని చెప్పి నిధులను కేటాయించుకొని ఆ నిధులన్నీ కూడా వాళ్ళు మింగేస్తున్నారు. అభివృద్ధి మాత్రం ప్రజలకు చేయట్లేదు. అభివృద్ధికి ప్రజలను నోచుకోనివ్వకుండా వాళ్ళని దూరం చేస్తున్నారు. ప్రజలు ఇప్పటికైనా మెలుకోండి, అట్లాంటి ఎంఐఎం నాయకులకు గట్టి గుణపాఠం నేర్పించండి. ఇప్పటి వరకు ఉన్న టీఆర్ఎస్, కాంగ్రెస్, అందరూ కూడా వాళ్ళకి దోస్తులే కాబట్టి వాళ్ళ పైన ఎవరు కూడా చట్టపరమైన వాళ్ళ పనిష్మెంట్స్ ఇవ్వలేదు. అదే ఒక్కసారి బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రజాకార్ వారసులకి, ఈ ఎంఐఎం నాయకులకు, వీళ్ళ తొత్తులకు, అలాగే భూ కబ్జాలు చేసే వాళ్ళకు, ప్రజలపై దాడి చేసే వాళ్ళని, అధికారులను బెదిరించే వాళ్ళకు అందరికీ కూడా చట్టపరమైన గుణపాఠం నేర్పిద్దాం. హైదరాబాద్ నగరాన్ని నిజమైన భాగ్యనగరంగా తీర్చిదిద్దుకుందాం.